అసలు buga sphere అంటే ఏంటి? ఈ buga sphere ఎక్కడి నుంచి వచ్చింది? ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా కూడా buga sphere గురించే వస్తుంది. ఈ buga sphere కి మన సంస్కృత మంత్రాలకి ఉన్న సంబంధం ఏంటి? ఇదంతా కూడా కొలంబియా దేశంలోని బుగా అనే ఊరిలో జరిగింది. Two thousand twenty five March సెకండ్న ఇదంతా కూడా జరిగింది. కొలంబియాలోని రైతులు పొలంలో పనిచేస్తూ ఉండగా నీలంగా ఉన్న ఆకాశంలో ఈ buga sphere ఎలాంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా తిరుగుతూ ఉంది. ఆ రైతులు పనిచేస్తుండే పొలంలో ఎలాంటి శబ్దం లేకుండా వచ్చి కింద పడింది. అది గమనించిన రైతులు దాన్ని పట్టుకోవడానికి కూడా భయపడ్డారు. పొలంలో పడ్డ buga sphere ని ల్యాబ్ కి తీసుకెళ్లి మెక్సికో సైంటిస్టులు అలాగే కొలంబియా గవర్నమెంట్ రీసెర్చర్స్ పరిశీలించగా దీన్ని రేడియో స్కాన్ చేయగా దీని లోపల అంతా కూడా ఎయిటీన్ బాల్స్ ఉన్నట్టుగా, చిన్న చిన్నవిగా ఉన్నట్టుగా గమనించారు. అంతేకాకుండా ఇది భూమి మీద దొరికే ఎలాంటి మెటల్స్ తో కూడా తయారు చేసింది కాదు. భూమి మీద మనకు దొరికే మెటల్స్ కి ఈ తయారు చేయబడిన మెటల్ కి అసలు ఏ మాత్రం కూడా మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. అంతే.